హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానన్నమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఊరు వెళ్ళాం కదా, చిన్న పల్లెనే, ఒక 23-24 హౌసెస్ ఉంటాయంతే. ఇదే మా ఊరు, మా ఇల్లు, నా పుట్టినిల్లు అనమాట. ఫార్మర్స్ హౌస్ కదా, అలానే ఉంటుంది, చూసి భయపడకండి, ఓకేనా? అంటే ఈ పొలానికి సంబంధించి అన్నీ ఉంటాయన్నమాట, వస్తువులన్నీ అక్కడే ఉంటాయి. చిన్న చిన్నగా చెట్లు పెట్టుకున్నారు, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, పూల చెట్లు, మామిడి చెట్టు, సపోటా ఉంది. చాలా బాగున్నాయి అన్నమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. కొంచెం కొంచెం ఊరికి అదొక చెట్టు, అదొక చెట్టు. చూడండి, బనానాస్ ఎప్పుడు ఉంటాయి, ఏదో ఒక చెట్లు కాయలు వస్తూనే ఉంటాయి బనానాస్. చిలక్కొట్టిన జామ పండు, రెడ్ జామ బాగుంటుంది టేస్ట్. అక్కడ నిమ్మ చెట్టు కూడా పెట్టింది, చిన్న కరివేపాకు చెట్టు ఉంది. ఎన్ని ఉన్నాయి చూడండి జామకాయలు, ఎప్పుడూ ఉంటాయి. 365 డేస్ జామకాయలు ఉంటాయి ఇంటి దగ్గరే. మళ్ళీ పొలంలో కూడా ఉన్నాయి, అవి ఇంకా పెద్ద వైట్ జామ పళ్ళు అనమాట. చూడండి, రెండు ఉన్నాయి అరటి గెలలు, ఒక్కటి అయిపోతానే ఒకటి వస్తుంది. ఇంటి దగ్గర అయిపోతే బోర్ దగ్గర వస్తాయి, ఎప్పుడు ఉంటాయి తినడానికి. ఇది లవంగం మిర్చి అంటారు, చాలా హైట్ పెరుగుతుంది, ఎప్పుడు ఉంటాయి అవి కూడా కాయలు. చింత చెట్లు, అదిగోండి మా జాజి పూల చెట్టు, జాజి పూల చెట్టు అనమాట. పైన టెర్రస్ పైన ఉంటుంది, అల్లిచ్చేసి ఉండారు. ఒకటి మళ్ళీ ఇటు సైడు మల్లి చెట్టు ఉండింది, అది ఎందుకో ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయింది దాని ఏజ్. ఎందుకో చూడండి చెట్టు చెట్టే చనిపోయింది. రోజు కొంచెం రోజు కొంచెం పండైపోయి ఇట్లా చనిపోయింది. ఆల్మోస్ట్ 1 కేజీ వరకు వచ్చే గుండు మల్లెలు. ఇప్పుడు ఈ సన్నజాజులు కూడా ఫుల్గా ఉంటాయి ఎప్పుడు. అంటే ఆల్మోస్ట్ ఒక 8 మంత్స్ మార్చ్లో స్టార్ట్ అవుతాయి, ఇప్పుడు ఇంకా వస్తున్నాయి. ఏం చేస్తాం, అన్ని ఫ్లవర్స్ మా అమ్మ అమ్మేస్తుంది. చూడండి చింత చెట్టు, ఏంటో చింత చెట్టుకు ఉంటే చింతలు ఎక్కువ అంటారు, అది చెట్టు కొట్టేస్తే అంతా నీడ పోతుంది అనేసి అలానే పెట్టేసినాము. పడిపోవస్తుంది, ఇల్లు దెబ్బతింటుంది అనేసి కొట్టేయాలని చూస్తున్నారు అమ్మ వాళ్ళు. మా ఊరి కొండ, అక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది ఊరు. అక్కడ జాతర జరుగుతుంది ఎవ్రీ ఇయర్ మార్చిలో వచ్చే పౌర్ణమి తర్వాత మూడవ రోజు అన్నమాట. ఇదే మా ఊరు.
టెర్రస్ పైన అలా అలా వెళ్ళినప్పుడు బాగుంటుంది చూడ్డానికి. అక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, అది రామాలయం టెంపుల్ ఉంది. ఊర్లో మధ్యలో రామాలయం గుడి ఉంది. అది అక్కడ అమ్మేస్తారు అన్నమాట.